రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో మధ్యాహ్న భోజన కార్మికులు ఆందోళన బాట పట్టారు. ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అల్పాహారంలో జావా, మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డును అందించలేదని స్పష్టం చేశారు. అధికారులు, ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు కోడిగుడ్డు అందించాలని ఒత్తిడి తెస్తున్నారని, కానీ మాకిచ్చే డబ్బులతో కోడిగుడ్డును అందివ్వడం వీలు కాదన్నారు. ప్రభుత్వం ఒక్కో కోడిగుడ్డుకు 5 రూపాయలు మాత్రమే చెల్లిస్తుందని, మార్కెట్లో కోడిగుడ్డు ధర 30 రూపాయలు 50 పైసలు పలుకుతుందన్నారు. ఒక్కో కోడిగుడ్డుపై రూపాయిన్నర భారం పడుతుందని కోడిగుడ్లను అందించాలని కోరారు. అప్పటి వరకు విద్యార్థులకు కోడిగుడ్డును అందించలేమంటున్నారు. ఇప్పటికే 5 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయని, జీతాలు కూడా సరిగ్గా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా కోడిగుడ్ల డబ్బులు పిల్లలకు వంట చేసిన డబ్బులు రావాలన్నారు. ఎన్నికల వేళ మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయల వేతనం అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు అమలు చేయలేదన్నారు. చివరకు తమకు కిరాణా షాప్ వారు సైతం ఉద్ధరించేందుకు వెనుకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేనిచో ఈ నెల 20వ తేదీ నుంచి సమ్మెబాట పట్టక తప్పదని హెచ్చరించారు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఇప్పుడు 5 నెలలు వస్తుంది, బిల్లులు రాలేదు, పెండింగ్లో ఉన్నాయి. ఇవాళ అధికారులు కోడిగుడ్లు పెట్టాలని చెప్పి హెచ్ఎంలు, ప్రధాన ఉపాధ్యాయులు ఒత్తిడి చేస్తూ ఉన్నారు కార్మికులను. కోడిగుడ్డు పెట్టాలంటే ప్రభుత్వం 5 రూపాయలు చెల్లిస్తూ ఉన్నది, బయట మార్కెట్లో 6.5 ఉన్నది. మేము కోడిగుడ్లు పెట్టాలంటే మేము పెట్టలేని పరిస్థితి ఉంది. అది గవర్నమెంటే పంపించాలి. గవర్నమెంట్ పంపించేంత వరకు మేము కోడిగుడ్డు పెట్టలేమని చెప్పి ఈ ఎంఈఓలకు, హెచ్ఎంలకు అందరికీ లెటర్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇల్లంతకుంట మండల ఎంఈఓ ఆఫీస్ ముందట మీటింగ్ పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. ఇలా 6 నెలల నుండి బకాయిలు చెల్లించకుండా ఇలా కిరాణా షాప్ వాళ్ళు ఉద్దర వేయలేని పరిస్థితి ఉన్నది. మధ్యాహ్న భోజన కార్మికులకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు 5 నెలల జీతాలు రావాలి, కోడిగుడ్ల పైసలు రావాలి, వంట చేసిన పిల్లలకు వంట చేసిన పైసలు రావాలి. ఇలా పిల్లలకు వంట చేసి పెట్టాలంటే అప్పులు తీసుకట్టి పెట్టి పెట్టి యాస్తకొచ్చి ఇలా దుకాణం వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేరు ఉద్దేరా. ఖచ్చితంగా మాకు ఈ ప్రభుత్వం వెంటనే మా బిల్లులు చెల్లించాలి, ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము చారాల కొడికాడికి వెళ్ళి వండుతున్నాం. ఎన్ని బట్టి 5 మొత్తం మేము ఢిల్లీకి పోయినాం, మీటింగులు పెట్టుకున్నాం, పట్నం పోయినాం. ఇంతవరకు ఎక్కిత్తం ఎక్కిత్తం అన్నారు. కోడిగుడ్ల పైసలు లేవు, జీతాలు లేవు, ఏం లేవు. ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి లక్ష్మణగిరి ఎక్కిన కాడికి వెళ్ళి ఇప్పుడు పెంచింగ్లో పడుతున్నాయి. 10,000 3,000 ఎక్కిస్తామన్నారు. ఒక 2 నెలలు ఏమో జీతం పెంచి మళ్ళీ డివిజన్ చేసారు. మాకు మంచిగా పంపించనేమో మేము చేస్తాం, లేకుంటే జావా గుడ్లే మేము పెట్టేది. ఇప్పుడు కోడిగుడ్లు పెడతాం, జావా చేస్తాం, కానీ అవి టిఫిన్లు అయితే పెట్టాం. మాకు 10,000 ఎక్కాలి.